హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే యూపీఐ యూజర్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళ కోసం మంచి గుడ్ న్యూస్ని తీసుకొని రావడం జరిగిందండి. ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పుడు చూసుకున్నట్లయితే 70 to 80% of the people ఏదైనా ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ చేయాలన్నా, షాపింగ్ చేయాలన్నా ప్రతి ఒక్కరైతే మనకు యూపీఐ అయితే యూస్ చేస్తూ ఉన్నారు కదా అండి. సో బ్యాంక్స్కి వెళ్ళి అమౌంట్ తీసుకురావడం అట్లాంటివి చాలామంది అయితే తగ్గించడం జరిగింది. ఎక్కడ చూసినా కూడా మనకు ఆన్లైన్ ట్రాన్సాక్షన్సే చేస్తూ ఉన్నారు కదా. సో ఇప్పుడు యూపీఐ లైట్కి సంబంధించి మంచి గుడ్ న్యూస్ని అయితే ఇవ్వడం జరిగింది. ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది చూసేద్దాము. ప్రజెంట్ చూసుకున్నట్లయితే యూపీఐ లైట్ కేవలం వినియోగదారులకు వాళ్ళ యొక్క వ్యాలెట్లలో డబ్బు ఏదైతే ఉంటుందో అది లింక్కు మాత్రమే అనుమతిస్తుంది కదా అండి. సో ఏదైతే డబ్బులు ఉంటాయో అవైతే మనము బ్యాంక్కి కానీ అట్లా అయితే మనం ట్రాన్స్ఫర్ చేసుకోలేం కదా. సో ఇప్పుడు యూపీఐ లైట్లో కొత్త ఫీచర్ అయితే ఆడవడం జరిగిందండి. సో ఈ ఫీచర్ నేమ్ వచ్చేసి మనకు ట్రాన్స్ఫర్ అవుట్ ఫీచర్ అండి. సో ఈ ఫీచర్ ద్వారా ఏంటంటే వినియోగదారులు వాళ్ళ యొక్క యూపీఐ లైట్ని నిలిపివేయకుండా అందుట్లో ఏదైతే వ్యాలెట్లో డబ్బులు ఉంటాయో సో ఆ డబ్బులను వచ్చేసి మనము ఈజీగా మన అకౌంట్కి ట్రాన్స్ఫర్ అయితే చేసుకోవచ్చు. సో మన బ్యాంక్ అకౌంట్కే కాకుండా మన యూపీఐ యాప్కి కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే కల్పించింది. సో ఇదైతే మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో యూపీఐ లైట్ని ప్రారంభించాలంటే ఫస్ట్ ఏంటంటే మన యొక్క స్మార్ట్ ఫోన్ ఏదైతే ఉంటుందో అందుట్లో మనము యూపీఐ యాప్ అయితే ఇన్స్టాల్ చేయాల్సి వస్తుంది. ఆఫ్టర్ that మనకు యూపీఐ లైట్ ఫీచర్ ఏదైతే ఉంటుందో అందుట్లో వెళ్ళేసి మనము ఆప్షన్స్ అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది. ఏదైతే టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయో అవన్నీ కూడా మనము సబ్మిట్ చేసి లింక్ చేసుకోవాల్సి వస్తుంది మన బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చేసి అయితే. సో ఈ ఫీచర్లో ఏంటంటే మనకు ఇప్పుడు యూపీఐ లైట్లో చాలా వరకు మనము ఏదైనా అన్వాంటెడ్ ట్రాన్సాక్షన్స్ చేయకుండా మనకు కంట్రోల్లో అయితే ఉంటుందండి. అంతేకాకుండా ఆ డబ్బును మనము యూపీఐ అకౌంట్కి కాకుండా మన బ్యాంక్ అకౌంట్కి ఎక్కడైనా ట్రాన్స్ఫర్ అయితే చేసుకోవచ్చు. సో మొత్తానికైతే ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి యూపీఐ లైట్కి సంబంధించి. సో యూపీఐకి సంబంధించి కానివ్వండి, బ్యాంక్కి సంబంధించి కానివ్వండి, ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు నేను షేర్ చేయడానికైతే ట్రై చేస్తాను. So this is a information అండి. Hope you understand. Thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. అంతేకాకుండా వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే ఉంటుందండి. ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా PF, pension, banking related, government schemes ఏది ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు నేను షేర్ చేయడానికి ట్రై చేస్తాను. సో లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you once again. Bye అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel. Thank you.